Hey guys, welcome back to my channel Vinni Volgas. So నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి హ్యాపీ వినాయక చవితి. సో వినాయక చవితి మనం ఎప్పుడు చేసుకోవాలి, అసలు ఏ డేట్స్న నిజంగానే ఈ డేట్స్లో ఈ ఇయర్ ఎందుకు ఇలా వచ్చిందో, అండ్ టైమింగ్స్ ఏంటో, అండ్ అలాగే నిమజ్జనం, అండ్ హ్యాపీగా మనం స్టార్ట్ చేసి నిమజ్జనం ఎలా చేయాలి, ఏంటి, అసలు ఎందుకు చేయాలన్న డీటెయిల్స్ ఈరోజు తెలుసుకుందాం. అండ్ అలాగే కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. సో మా ఇంట్లో అయితే ఈ ఇయర్ గణేష్ ఫెస్టివల్ ఇలా మట్టి వినాయకుడితో జరిగిందనమాట. సో నేను మట్టి వినాయకుడిని తీసుకున్నాను ఈసారి. అండ్ <laughs> ఆయన చేతిలో లడ్డు అలా ప్రతి ఇయర్ నాకు పెట్టడం అట్లా ఇష్టం అనమాట. అండ్ ఇది వచ్చి చిన్ని గణపయ్య. నా చెప్పాలి అంటే ఆఫ్కోర్స్ నా బర్త్డే అప్పుడు నేను టెంపుల్కి వెళ్తే అప్పుడు నాకు ఎందుకో తెలియదు అక్కడ కొంతమంది నన్ను పిలిచి మరీ ఇస్తున్నారనమాట. సో అప్పుడు నేను ఫిక్స్ అయ్యా. అండ్ గణేష్ ఇంటికి రావడం అంటే చాలా అదృష్టం అని చెప్పేసి దట్టు నా బర్త్డే అప్పుడు. అండ్ ఇవి వచ్చేసి నేను కంప్లీట్ హోమ్ మేడ్ చేసినవి, అండ్ కొన్ని వచ్చేసి అవుట్ సైడ్ తెప్పించినవి. అండ్ ఇక్కడ చూస్తే లడ్డు అండ్ కాజు బర్ఫీ, కోవా అవి బయట తెప్పించాను. అండ్ మిగతా ఇవి పులిహార, లైక్ ఇంకా మన ఏమంటారు ఆయనకి నైవేద్యం అంటే ఉండ్రాలు మ్యాండేటరీ ఉండాలి కదా, సో అందుకనే 21 ఉండ్రాలు పెట్టినా అనమాట. అండ్ బొబ్బట్లు, గారెలు, పరమాన్నం అండ్ పూర్ణాలు అవి చేశాను. అండ్ చక్కగా బుక్స్ అలా కొంచెం మనీ పెట్టి మంచి బ్లెస్సింగ్స్ తీసుకున్నా అనమాట. అండ్ సింపుల్గా అయితే నేను మా ఇంట్లో ఇట్లా గణేష్ ఫెస్టివల్ని చేసుకున్నాను. సో యా, డీటెయిల్స్లోకి మనం వెళ్ళాము అంటే ఆల్మోస్ట్ మనకి తెలుసుకుందాము. యాక్చువల్లీ 6th 7th అనే డౌట్స్ ఉంటూనే ఉంటాయి. బట్ పండగ ముహూర్త సమయము ఏంటో అవి చూద్దాము. వినాయక చవితి పండుగ దేశవ్యాప్తంగా ఘనంగా, అంటే మన తెలుగు వాళ్ళందరూ చాలా ఘనంగా చేసుకుంటారనమాట. సో ఇది జ్ఞాపకం అండ్ శ్రేయస్సు, అదృష్టాన్ని ప్రసాదించే గణేశుని జన్మదిన వేడుక అనమాట. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో ఆగస్టు తేదీ సెప్టెంబర్లో గణేష్ చతుర్థి మనం జరుపుకుంటూనే ఉంటాం. ఈ పవిత్ర పండుగ సరైన తేదీ, విగ్రహం స్థాపన చేసే ముహూర్తం అవేంటో కూడా తెలుసుకుందాము. అండ్ యా, ఈ ఇయర్ మనకి వినాయక చవితి సెప్టెంబర్ 6 లేదా 7 ఉంటుందా అని మొన్నటి వరకు మనం అనుకుంటూనే ఉన్నాము, ఎప్పుడు వస్తుంది ఏంటి అన్నది. చతుర్దశి సెప్టెంబర్ 6న ప్రారంభమైంది. మరుసటి రోజు సెప్టెంబర్ 7న వరకు కొనసాగించడంతో ఈ ఇయర్ మనం గణేష్ ఫెస్టివల్ని చేసుకుంటున్నాం అనమాట. దృక్పంచాంగం ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ 7వ తేదీ శనివారం వినాయక చవితి చేసుకుంటున్నాం అనమాట. సో గణేష్ చతుర్థి శుభముహూర్తం, పూజా సమయాలు ఏంటో చూద్దాము. గణేష్ పూజ ముహూర్తం సెప్టెంబర్ 7న ఉదయం 11:03 నుండి మధ్యాహ్నం 1:34 వరకు. చతుర్థి తిథి ప్రారంభం సెప్టెంబర్ 6న ఈ ఇయర్లో మధ్యాహ్నం మనకి 3 గంటల నుంచి స్టార్ట్ అయింది. చతుర్థి తిథి ముగింపు సెప్టెంబర్ 7 నుండి సాయంత్రం 5:37 గంటలకు. వినాయకుని ఒక 1 సెకండ్ అండి. వినాయకుని విగ్రహస్థాపన సమయం మనము సెప్టెంబర్ 7న ఉదయం 11:03 నుండి మధ్యాహ్నం 1:30 వరకు. బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:31 నుండి 5:16 వరకు లోపు ఉందన్నమాట. సో గణేష్ నిమజ్జనం మంగళవారం సెప్టెంబర్ 17న చేస్తారు. సో ఇంకా మనకి చంద్రుడిని చూడకూడదండి అస్సలు. దృక్పంచాంగం ప్రకారం సెప్టెంబరు 6న ఆఫ్టర్నూన్ 3:01 గంటల నుండి <coughs> సారీ రాత్రి 8:16 వరకు అండ్ సెప్టెంబర్ 7న ఉదయం 9:30 నుండి రాత్రి 8:45 గంటల వరకు చంద్రుడిని చూడకూడదు. వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకూడదని చెప్తూ ఉంటారు కదా. సో డెఫినెట్లీ వినాయక చవితి రోజు చంద్రుడిని చూడొద్దు. అండ్ సారీ, గణేష్ చతుర్థి వేడుకలు 10 రోజులు జరుపుకుంటూనే ఉంటాం. ఈ పండుగను దేశవ్యాప్తంగా జరుపుకుంటుంటారు. మెయిన్గా మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటకలో, ముఖ్యంగా ముంబై, పూణే, హైదరాబాద్ నగరాల్లో చాలా భారీ ఎత్తున జరుపుకుంటూ ఉంటారు కదండి మన గణేష్ <laughs> ఫెస్టివల్ని. సో పండగ సమయంలో భక్తులు గణపతి విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చి స్థాపన చేసి స్వామిని ప్రార్థించి పూజ ఆది కార్యక్రమాలు నిర్వహించి భోగం సమర్పించి ఉపవాసం ఆచరిస్తారు. ఆచారాల ప్రకారం ప్రజలు గణపతిని 1.5 రోజు, 3 రోజులు, 7 రోజులు లేదా 10 రోజులు తమ ఇళ్లలో ఉంచుతారు. గణేష్ నిమజ్జనంతో పండుగ ముగుస్తుంది. ఈరోజు భక్తులు వినాయక విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేస్తారు. సో వచ్చే సంవత్సరం తొందరగా వచ్చేయంటూ దేవుణ్ణి లైక్ గట్టిగా కొంతమంది ఎమోషనల్ అవుతారు, కొంతమంది ఫీల్ ఫ్రీ అన్నట్టు ఉంటారు కదండి నిమజ్జనం చేసేటప్పుడు. నేనైతే డెఫినెట్లీ ఎమోషనల్ అయితే అవుతాను. సో అదనమాట. అండ్ ఇంకా చెప్పాలి అంటే మన గణేష్ గురించి అసలు నిమజ్జనం ఎందుకు చేస్తారు? ఏంటి అన్నది తెలుసుకుందాం అది కూడా. దేశవ్యాప్తంగా గణనాథ పూజలు అందుకుంటూ ఉంటాడు కదా! మరోవైపు వినాయక నిమజ్జనం సమయం దగ్గర పడుతూ ఉంటుంది రోజు రోజు. సో, మనం ఎంతైతే పండగని స్టార్టింగ్ అంత హడావిడిగా స్టార్ట్ చేస్తామో, ఎండింగ్ వచ్చేసరికి కొంచెం డిసప్పాయింట్ అవుతూనే ఉంటాము. అరే! ఎండింగ్ వచ్చేస్తుంది, ఇంకా గణేష్ నిమజ్జనం చేసేయాలి, చేయాలి, చేయాలి అని చెప్పి. సో, అప్పుడు మనకి మనసు ఒప్పదనమాట. ఇంత బాగా చేసినాము ఏంటి ఈయన్ని పంపించేసేయాలా వాటర్‌లోకి, లైక్ ఒక గూస్ బంప్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఈవెన్ నేను ఇప్పుడు చెప్తున్నా గానీ కొంచెం ఎందుకో లైక్ మీకే అర్థమైపోవాలి. But it's okay. అసలు ఏంటి దాని ఎందుకు ఏంటి అన్నది తెలుసుకుంటే, సో, వినాయక నిమజ్జనం కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించాల్సిన అవసరం ఉంటుందంట. విఘ్నేశ్వరుని వినాయక చవితి ఆయన్ని ఆరాధించడం మొదలుపెట్టినప్పటి నుండి విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసే వరకు కొన్ని విధి విధానాలు ఉన్నాయి. ప్రముఖ లైక్ మనకి గ్రంథాల్లో రాసిన వాళ్ళు ఉంటారు కదండి. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమూర్తి ప్రకారం ఆ ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. సారీ, ఆయన పేరు మళ్ళీ అగైన్ రిపీట్ చేస్తున్నాను. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమూర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ ఆయన కొన్ని చెప్పారు. అవేంటో తెలుసుకుందాము. శాస్త్రం ప్రకారం ఆలోచించినట్లయితే విఘ్నేశ్వరుని నిమజ్జన కార్యక్రమం ఏదైతే ఉందో విశేషంగా సముద్ర ప్రాంతాల్లో కానీ నదుల్లో కానీ మనం నిమజ్జనం చేస్తూ ఉంటాం కదా. అండ్ వీటిలో ఏంటిదంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉంటాయి కదా, అలాంటివి అన్నీ మనం నదుల్లో వేయకూడదు అని చెప్తున్నారు. రంగులతో ఉన్న వినాయకుడిని కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయక బొమ్మల్ని కానీ పూజించడం, నిమజ్జనం చేయడం అంత సరైనది కాదు అని చెప్తూ ఉన్నారు. అలా రంగులతో ఉన్నట్లయితే అలా సముద్రం, నదులు అందుబాటులో లేనటువంటి వారు ఇంట్లో ఒక బిందెలో కానీ పాత్రలో కానీ నీళ్లు తీసుకొని ఆ నీటితో వినాయకుడిని నిమజ్జనం చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనము సిటీస్లో ఉన్న వాళ్ళు ఏంటిదంటే ఇక్కడ నిమజ్జనం డైరెక్ట్ కొంతమంది చేస్తారు. కొంతమంది ఏంటంటే అపార్ట్మెంట్స్లో గణేష్ని పెడుతూ ఉంటారు కదా. సో అక్కడికి గణేష్ లైక్ మనం హౌస్లో పెట్టుకున్న గణేష్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి లైక్ దగ్గరలో ఇక్కడున్న వాటరు ఫ్లోటింగ్ ఉంటాయి కదా, ఆ వాటర్లో కలుపుతుంటారు. లేదు అవి కూడా ఛాన్స్ లేని వాళ్ళు చెప్పినట్లుగానే బిందెలో చక్కని వాటర్ పట్టేసి అట్లా మన మట్టి గణేష్ని వేసేస్తే ఆ వాటరు లైక్ కొన్ని almost daily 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 melt అవుతూ ఉంటాయి. సో ఆ వాటర్ని తీసుకెళ్ళి మనం ప్లాంట్స్లో పోసుకుంటే చాలా మంచిదంట. అండ్ ఇలా కూడా చేయొచ్చని కూడా చెప్తున్నారు. సో వినాయకుడి నిమజ్జనం మూడో రోజు కానీ, ఐదో రోజు కానీ, తొమ్మిదో రోజు కానీ, 11వ రోజు కానీ, 21 రోజుల్లో చేసుకోవడం ఉత్తమం అంట. సో ఇదే కాకుండా కొన్ని పరిస్థితుల్లో మిగతా రోజుల్లో నిమజ్జనం ఆచరించాలన్నా ఆ యొక్క స్థితులతో ఆచరించడం తప్పు లేదు. కానీ పైన చెప్పిన విధంగా ఆచరించడం మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. సో వినాయక నిమజ్జనం కొన్ని ప్రాంతాల్లో కొన్ని పద్ధతులు చేస్తూ ఉంటారంట. మంగళవారం, శుక్రవారం చేయకుండా ఉండడం మంచిదని, మిగతా వారాల్లో చేయడం ఉత్తమమని ప్రాంతాలు నియమాలను బట్టి ఆచరించుకోవచ్చని చిలకమూర్తి తెలిపారంట. సో ఆల్మోస్ట్ మనకి మంగళవారం, ఫ్రైడే I think mostly తక్కువ అనుకుంటా రావడము ఇదనమాట. అండ్ వినాయక చవితి రోజు వినాయకుడిని దీపారాధన చేసి ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా వినాయకుడిని అలాగే దీపారాధన చేసి పంపించాలి. సో నిమజ్జనం చేసే ముందు కూడా ఆ కార్యక్రమానికి సంబంధించిన మంత్రాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయాలని చెప్తున్నారు. అండ్ ఈ కార్యక్రమం చేసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. అంటే మనం గణేష్ని మంచిగా పూజ చేసి లేపుతాం కదండి ఆయన్ని. ఇంకా కొంతమంది అయితే ఫస్ట్ డేనే కదిపిస్తారు, కదిపించి ఫస్ట్ డే ఇచ్చేస్తూ ఉంటారు. కొంతమంది 3 డేస్, ఇందాక నేను చెప్పినట్టుగా 5 డేస్ అట్లా. అలా మనం లైక్ ఇంట్లో నిమజ్జనం చేసేటప్పుడన్నా లేదు మనం బయట తీసుకెళ్ళి ఇచ్చేటప్పుడైనా ఆయన్ని అసలు ఏమంటారు చెప్పులు వేసుకోకుండా డైరెక్ట్ ఆయన దగ్గర పూజ చేసి మనం ముందు రోజు ఎలా అయితే స్టార్ట్ చేస్తామో అదే విధంగా ఆయనకి ఎండ్ రోజు కూడా మంచి పూజలు చేసి ఆయన్ని తీసుకొని నిమజ్జనం చేయాలంట. ఎట్టి పరిస్థితుల్లో చెప్పులు అనేవి ధరించకూడదనమాట. వినాయకుడిని తీసుకెళ్ళేటప్పుడు స్వయంగా ఆ భక్తుడినే మనం తీసుకొని వెళ్తున్నట్లుగా భావించి, సారీ భక్తుడు కాదు భగవంతుడినే, ఆయన ఆల్మోస్ట్ భగవంతుడు మనతో లేడు అని ఎవరు చెప్తారండి, మనతోనే ఉంటాడు కదా. సో అట్లనమాట భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయన్ని నిమజ్జనం చేయాలి. నదీ ప్రాంత సమయంలో ఉన్న మట్టిని ఇంటికి తీసుకొని వచ్చి వినాయకుడిని తయారు చేసి ఆయనకు ప్రాణప్రతిష్ఠ చేసి ఆయనను పూజించి ఆయన శక్తిని పొంది ఆ పొందిన శక్తిని మనం పొంది యథార్థ స్థానం అంటే మరలా అదే నదీ తీరంలో నిమజ్జనం చేయాలి. సో ఇది ఇప్పుడు ఎంతవరకు చేస్తారో నాకైతే తెలియదు కానీ బట్ ఇక్కడ చెప్తున్నారనమాట ఇలా కూడా చేయొచ్చు అని చెప్పి, చాలా మంచిదంట.
ఇందులో మూలార్థం ఏమిటంటే ఈ సృష్టి ఎక్కడ నుండి మొదలవుతుందో మరలా తిరిగి అక్కడికే వెళ్ళిపోతుంది. ప్రతిదానికి ఆది అంతం అనేది ఉంటాయన్నమాట. అలాగే మానవుడు కూడా జీవితం కూడా మట్టితోనే ముడిపడి ఉంటుంది. ఇదే విధంగా వినాయక నిమజ్జనంలో ఉన్న సృష్టి అంతర్భాగం. వినాయక నిమజ్జనం రోజు ఆటపాటలు, వెకిలి చేష్టలు చేయకుండా అత్యంత భక్తి శ్రద్ధలతో నిమజ్జన కార్యక్రమాలు జరుపుకోవాలి. అలాగే ఎలాంటి రంగు బొమ్మలను వాడకుండా మట్టి బొమ్మలను మాత్రమే నదులో, సముద్రాల్లో కలపడం ఉత్తమం. రంగులు వేసిన బొమ్మలను ఇంటిలో నీళ్ళ బిందెల్లో కలపాలని, ఆ నీటిని మొక్కలకు, రావి చెట్టుకు వంటి వాటికి పోయడం వలన విఘ్నేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. సో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమూర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. సో ఆఫ్ కోర్స్ కొంతమంది మట్టి బొమ్మల్ని ఇష్టపడతారు, కొంతమంది రంగుల బొమ్మల్ని ఇష్టపడుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు రంగులు తీసుకున్నప్పుడు డెఫినెట్లీ నదుల్లో వదలకుండా మనం ఇంట్లోనే చేసుకోవడం ఉత్తమం అని చెప్పి చెప్తున్నారు. సో గైస్, ఎవరైనా మట్టి విగ్రహాలు కాకుండా ఇలా మనకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వేసిన వినాయకులు ఎవరైతే ఉంటారో, సో డెఫినెట్లీ మీరు అది ఇంట్లోనే నిమజ్జనం చేసుకొని మీ యొక్క ప్లాంట్స్లో వేసుకోండి. డెఫినెట్లీ గణేష్ అనుగ్రహం అయితే అందుతుందన్నమాట. వినాయక చవితి వెనక పండుగ దాగి ఉన్న అంతరార్థం ఏమిటి అది కూడా తెలుసుకుందాము. వినాయక చవితి పండుగ జరుపుకోవడం వెనుకున్న అంతరార్థం ఏంటంటే గణపతి విశిష్టత గురించి ఆయన చెప్తున్నారు కాబట్టి, ప్రభాకర చక్రవర్తి శర్మ చెప్తున్నారు కాబట్టి, వినాయకుడు గణనాథుడైన విఘ్న నివారకుడైన ఆయనే. అందుకే ఓం గం గణపతయే నమః అంటాం అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మన కర్త బ్రహ్మశ్రీ చిలకమూర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ తెలిపారు. సో ఆది దంపతులు ప్రథమ పుత్రుడిగా గణసేన వాహన అధినేతగా ఆ స్వామిని కొలుస్తుంటాం. సో గణపతిని కార్యసిద్ధి అయిన తన ధాన్యం ఆదరణలతో ఏమంటున్నారు, వన్ సెకండ్ అండి. మనం ఆరాధించుకుంటూ ఉన్నామంటే స్వామివారి బ్లెస్సింగ్స్ ఎప్పటికీ మనకి అనుగ్రహం ఉంటుందంట. అండ్ వినాయక చవితి పండగ రేపు జరుపుకుంటున్నారు. ఇందుకోసం ఇప్పటికీ అందరూ షాపింగ్ మొదలుపెట్టేసే ఉంటారు. అంటే లైక్ నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి గణేష్ని డీటెయిల్స్, అంటే లైక్ ఎస్టర్డే అట్లా. సో వినాయక విగ్రహాన్ని ఇంటికి తెచ్చే ముందు మీరు ఏం చేయాలి, చేయకూడని పనులేంటో అవి తప్పక తెలుసుకోవాలండి. అండ్ భారతీయులందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకునే పండగ వినాయక చవితి. 10 రోజుల పాటు జరుపుకునే పండగ సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉంటాయి. పార్వతీదేవి శివుడు కుమారుడైన గణేశుడికి అంకితం చేసిన పండగ ఇది. తమ పనుల్లో ఎటువంటి అడ్డంకులు రాకుండా చేసుకోమని కోరుకుంటూ గణపతిని పూజిస్తూ ఉంటాం. సో వినాయక చవితి సందర్భంగా అందరూ మట్టి వినాయకుల విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకుంటూ ఉంటారు. అండ్ అలాగే 10 రోజుల పాటు నిత్య పూజలు చేస్తూ ఉంటారు ఆ ఇంట్లో గణపయ్యకి సంబంధించి. అండ్ అలాగే విగ్రహాన్ని ఎంచుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎత్తైనది కాకుండా చిన్నగా ఉన్నదాన్ని మీరు ఇంటికి తెచ్చుకోవడం మంచిది. ఇతరులతో పోల్చి చూసుకోకుండా మనకు అవసరమైన అందమైన విగ్రహాన్ని కొనుగోలు చేసుకోవాలి. మట్టితో చేసిన విగ్రహాల్ని కొనుగోలు చేయడం చాలా మంచిది. అండ్ అలాగే పర్యావరణ అనుకూలన వస్తువులలో చేసిన విగ్రహాన్ని కొనుగోలు చేసేందుకు ప్రయత్నించండి. సో విగ్రహం కొనుగోలు చేసేటప్పుడు దానిపై పగుళ్ళు, విరిగిపోవడం లేకుండా చూసుకోవాలి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడిన విగ్రహాన్ని పొరపాటును కూడా కొనుగోలు చేయకండి. చౌకగా దొరికింది కదా అని చెప్పేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవి కొనేసేసుకొని నీటిని మటుకు కాలుష్యానికి గురి కాకుండా చూసుకోవడం చాలా మంచిదన్నమాట. ఇంటికి తీసుకురావాలనుకున్నప్పుడు ఎక్కడ ప్రతిష్ఠించుకోవాలి, ఏ సమయంలో ప్రతిష్ఠించుకోవాలి, ముహూర్తం అన్నది నేను మీకు స్టార్టింగే చెప్పేశాను, ఎలా ఏంటి అండ్ స్వామికి ఏ ఏ డ్రెస్సుల్లో ఉంటే మంచిదో అన్నది ఆ డీటెయిల్స్ తెలుసుకునేద్దాము. నీట్గా మనం పూజ చేసేటప్పుడు చక్కగా ఆ ఏరియా మొత్తం క్లీన్ చేసుకొని ఎవరైతే వాళ్ళ వాళ్ళ ఐడియాస్ ఉంటాయో అట్లా మంచిగా డెకరేట్ చేసుకొని స్వామిని అట్లా గంధం బొట్టు పెట్టి, అండ్ గంధం మాత్రమే వాడాల్సి ఉంటుంది, మామూలు పసుపు అది వాడకూడదండి. సో గంధం వాడి కుంకుమతో మనం బొట్లు ఈరోజు స్వామివారికి ప్రత్యేకించి పెట్టాల్సి వస్తుంది అన్నమాట. ఈ సమయంలో పొరపాటును కూడా విగ్రహాన్ని నేలపై ఉంచుకోకూడదు. విగ్రహాన్ని కొనుగోలు చేయడానికి ముందే ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేసుకొని వెళ్ళాలి. పువ్వులు, స్వీట్లు, ధూపం, పూజా వస్తువులు విగ్రహాన్ని ఏర్పాటు చేసే ప్రదేశం చాలా చక్కగా ఉండాలి. అంటే మనం గణేష్ని తీసుకొచ్చే ముందే ఆ ఏరియా మొత్తం చాలా శుభ్రపరచుకొని ఉండాలి. శుభ్రపరచుకున్న తర్వాత ఆ ఏరియాలో మీరు తీసుకొచ్చిన వెంటనే పెట్టుకోవాల్సి ఉంటుంది. విగ్రహాన్ని పూజ గది సమయంలో ఉంచుకోవడం ఉత్తమం. కుటుంబ సభ్యులు, పొరుగు వాళ్ళు, బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఎదురుగా గణపతి విగ్రహం కనిపించడం చాలా శ్రేయస్కరంగా భావిస్తారు. అలాగే ఉదయం సాయంత్రం తాజా పూలతో పూజ చేయాలి, ధూపం వెలిగించాలి, స్వీట్స్ సమర్పించాలి. లైక్ రకరకాల స్వీట్స్ మనం వాటెవర్ చేస్తూ ఉంటామో అవన్నీ. సో ఇదన్నమాట. ఇంకా పూజా గదిలో మనం కూర్చున్నప్పుడు స్వామికి ఎంతో ఇష్టమైన బట్టలు అంటే మనం కొత్త డ్రెస్సెస్ మాత్రమే వేయాలి. సో అవి వచ్చేసి ఎరుపు, నీలం రంగులో ఉండే దుస్తులు అంటే స్వామివారికి చాలా ఇష్టం అంట. సో డెఫినెట్లీ ఈ కలర్ ఉన్న దుస్తుల్ని మీరు వేసుకొని చక్కగా పూజ నీట్గా చేసుకొని ప్రసాదాలు చక్కగా సమర్పించేసినట్లయితే మీకు మనస్ఫూర్తిగా దేవుని యొక్క బ్లెస్సింగ్స్ అందుతాయి. సో ఇదన్నమాట. సో గైస్, ఇంకెవరైనా నా కొత్తగా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. అండ్ అలాగే నా యొక్క ప్రతి ఒక్క video మీ యొక్క నోటిఫికేషన్ రావాలి అని అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టడం మర్చిపోకండి. అండ్ అలాగే video కనుక మీకు నచ్చినట్లయితే please like and share and comment and subscribe to my channel Vinni Volgas. Thank you so much. ఇలాంటి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then take care everyone, bye.